హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి మైసూర్ సిల్క్ అండి. ఇప్పుడు న్యూ ట్రెండ్ అండి, ఇది బాగా నడుస్తుంది. అయితే ఒక 6 కలర్స్ అండి. ఇది క్యాట్లాగ్ డిజైన్స్ వస్తుంది, డ్యామేజీ కాదండి, ఫ్రెష్ అండి ఇవి. ఈ మైసూర్ సిల్క్లో క్వాలిటీ అయితే అద్దరిపోతుందండి. ఎంత బాగుందంటే చాలా స్మూత్ ఉందండి. డిజిటల్ డిజైన్స్ మీద మనకి ఇలా ఇచ్చాడు. ఎంత స్మూత్ ఉందంటే అంత స్మూత్ ఉందండి శారీ అయితే. నిజంగా సూపర్ ఉందండి. మధ్యలో బుటీస్ ఇస్తాడు, వీవింగ్ బుటీస్తో మనకి. ఇదిగోండి శారీ చూసారా, సూపర్ ఉంటుందండి. ఇప్పుడే వచ్చిందండి స్టాకు. అయితే నేను ఒక 5 పీసెస్ తెచ్చానండి. 6 వస్తుందండి క్యాట్లాగు. 6 కూడా 6 డిజైన్స్ 6 కలర్స్ వస్తాయండి. పళ్ళు ఇట్లా గడిచ్చాడు మనకి. ఇదిగోండి వీవింగ్ అండి ఇది, మీకు అర్థమవుతుందా? శారీ మొత్తం కూడా డిజిటల్ డిజైన్స్ ఇలా గ్రీన్ కలర్తో ఇస్తాడండి. అసలు శారీ క్వాలిటీ ఉందండి, ఎంత స్మూత్ ఉందంటే అంత స్మూత్ ఉందండి. సూపర్ ఉందండి శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి 899 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ కాస్ట్ వచ్చేసరికి 999 అండి, సారీ. అయితే ఇది ఫ్రెష్ అండి, డ్యామేజ్ కాదు. క్లాత్ అయితే సో సూపర్ ఉందండి క్లాత్. మీకు అర్థమవుతుంటే చూడండి, మీకు అర్థమవుతుంది. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. ఇవి వచ్చేసరికి ఫ్రెష్ అండి, డ్యామేజీ కాదు. మనకి క్వాలిటీ అయితే నిజంగా అద్దరిపోతుందండి. ఇదండి, మీకు ప్రతిసారి కూడా నేను ఇలా చూపిస్తాను. దీని బ్లౌజ్ వచ్చేసరికి డిజిటల్ డిజైన్స్లో ఇలా ఇస్తాడండి బ్లౌజు. శారీ మొత్తం కూడా మనకి ఇలా, ఇది బార్డర్, ఇది పళ్ళు అండి. పైకి లాక్కున్నాను శారీ. ఇదిగోండి, ఇది ఇట్లా పట్టుకో. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఓకేనా? క్వాలిటీ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 999 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బాగుందండి, నిజంగా ఎక్సలెంట్ ఉంది శారీ అయితే. మైసూర్ సిల్క్ అంటండి, కొత్తగా వచ్చింది. బాగుందండి శారీ అయితే, చాలా లైట్ వెయిట్. నిజంగా ఎంత లైట్ వెయిట్గా ఉందంటే అంత లైట్ వెయిట్గా ఉందండి శారీ. చూసారా, పళ్ళు అండి ఇలా వచ్చింది మనకి. మీకు ఇలా చూపిస్తాను చూడండి. ఇదండి టోటల్గా శారీ కలర్ అయితే ఇది. శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. మధ్యలో మొత్తం వీవింగ్ వచ్చింది. క్లాత్ అయితే అద్దరిపోతుందండి, చాలా లైట్ వెయిట్, క్లాత్ బాగుంది. సిక్స్ కలర్స్ వచ్చాయండి. బాగుందండి శారీ అయితే చాలా బాగుంది. టోటల్గా ఇలా వస్తుంది. ఇది బార్డర్. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది.
ఆరు కలర్స్ అండి, ఆరు డిజైన్స్ అండి. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. శారీ అయితే చాలా బాగుంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి డిజిటల్ బ్లౌజ్, సన్న డిజైన్తో ఇస్తాడు. బ్లౌజ్ హైలైట్ అండి దీనికి మీకు. ఇదిగోండి, శారీ మొత్తం టోటల్ ఇలా వస్తుందండి. శారీ అయితే అదిరిపోతుందండి. చాలా స్మూత్, చాలా లైట్ వెయిట్. కట్టుకుంటే సిల్క్ శారీ కన్నా మెత్తగా ఉంటుందండి, అంత బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 999 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇలా వచ్చిందండి శారీ, సూపర్ ఉందండి. ఈ కలర్ చూసారా, ఎవరికైనా బాగుంటుందండి కలరు. నిజంగా సీరియస్లీ చాలా బాగుంది. పళ్ళు అండి. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ఇలా చిన్న డిజైన్ ఇస్తాడండి. బ్లౌజు ఎక్సలెంట్ ఉందండి. బ్లౌజ్ అయితే నిజంగా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఈ కలర్ అండి. పైకి లాక్కున్నాను. ఇలా ఇలా వస్తుందండి. సూపర్ ఉందండి. ఎవరికైనా తెల్లగున్నా కొంచెం చామచాయిగా ఉన్న వాళ్ళకైనా బాగుంటుందండి ఈ శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి 999 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే పళ్ళు అండి ఇది. ప్రతిదానికి కూడా పళ్ళు ఇలా ఇచ్చాడు. డిజిటల్ డిజైన్స్లో బ్లౌజ్ ఇచ్చాడు చక్కగా. శారీ మొత్తం టోటల్గా ఇలా వస్తుందండి మీకు. మొత్తం బుటీస్ వస్తాయి. మైసూర్ సిల్క్ అని కొత్తగా వస్తుందండి ఇది. శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసరికి టిష్యూ కాటన్ అండి. అయితే మనకి ఒక రకమైన కాటన్ శారీ అండి ఇది. అయితే ఒక రకమైన
Cotton silk, కాటన్ సిల్క్.
అయితే ఇది ఒక రకమైన టిష్యూలా మెరుస్తూ ఉంటుందండి. అయితే కాటన్ సిల్క్ అని వచ్చింది. బాగుంది శారీ అయితే. ఇది కూడా డిజిటల్ డిజైన్సే, 6 పీసెస్ వచ్చాయండి. జరుపు. ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు అండి. కాటన్ చీరేనండి, కాకపోతే ఒక రకమైన మనకి మెరుస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే. మీకు ఎలా టోటల్ ఇది పళ్ళు చూడండి ఫస్ట్. బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. పైకి లాక్కున్నాను. చిన్న చిన్న వీవింగ్తో చిన్న బార్డర్, కడి బార్డర్ లాగా ఇచ్చాడు. మంచి పర్పుల్ కలర్ అండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. టిష్యూ కాటన్ అండి ఇది. చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉందండి శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి 750 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా టోటల్గా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. మీకు సన్న డిజైన్ బ్లౌజ్ ఇస్తాడు. ఓకేనా? ఇది పళ్ళు.
ఇదండి, ఇలా వస్తుంది. చిన్న బార్డర్, కడి బార్డర్ ఇస్తాడు. సూపర్గా ఉందండి. టిష్యూ కాటన్ అండి ఇది. మెరుస్తుంటుంది, లైట్గా మెరుస్తుంది, ఎక్కువ కాదు, లైట్గా మెరుస్తుంటుందండి. సూపర్ ఉందండి. 750 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. బాగున్నాయి కదా డిజిటల్ డిజైన్స్. అంటే ఒక లెలిన్ అనుకోండి, అదొక కాస్ట్లీ లెలిన్ ఇది. బాగుంది. పళ్ళు ఎంత బాగుందంటే అంత బాగుందండి. శారీ మొత్తం కూడా టోటల్గా ఇలా వస్తుంది. పైకి జరుపుకున్నాను, ఇలా వస్తుందండి. ఓకేనా? సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇదండి శారీ. టోటల్గా శారీ అయితే ఇది ఎక్సలెంట్ ఉందండి శారీ. ఇవి క్యాటలాగ్ పీసెస్ అండి. సింగిల్ సింగిలే వస్తాయి. ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం ఉండదు. ఒక డిజైన్కి ఒక డిజైన్కి కలర్స్ కూడా సంబంధం ఉండదండి. ఓకేనా? వీటి కాస్ట్ వచ్చేసరికి మనకి 750 పడుతుందండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉందండి. పళ్ళు, శారీ వచ్చేసరికి ఇలా వస్తుంది. టిష్యూ కాటన్ అండి దీన్ని అంటారు. బాగుందండి శారీ అయితే సూపర్గా ఉంది. ఇది ఒక డిజైన్ అండి. వాటిల్లోనే ఇది ఒక డిజైన్ డిఫరెంట్గా వచ్చింది. బాగుంది శారీ. ఇది పళ్ళు. అంటే డిఫరెంట్గా కావాలి అనుకునే వాళ్ళు మాత్రం ఇలా బుక్ చేసుకోండి. సూపర్ ఉంటుంది శారీ. ఇది ఇలా చిన్న కడి బార్డర్ ఇచ్చాడు. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా డిజిటల్ డిజైన్స్లో బ్లౌజ్ ఇచ్చాడు. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. మధ్యలో వస్తుంది అది. చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. మనకి ఒక రకమైన డిఫరెంట్ కావాలి అనుకుంటే మాత్రం ఇలా తీసుకోండి. ఎక్సలెంట్ ఉంటుందండి శారీ. ఇదండి శారీ. అది కూడా చూపించమ్మా. అట్లా ఇది ఇక్కడ ఉంచేసేసి, అంటే కొంచెం కలర్ మార్పు అండి, అంతే, డిజైన్ మార్పు. ఇదండి, ఇది ఒక బొమ్మ. అంటే కలంకారీ డిజైన్ వచ్చింది కదా దీనికి, దానికి వచ్చి ఇలా జింకల్ డిజైన్ వచ్చింది. దీనికి కలంకారీ డిజైన్ అండి. పళ్ళు అండి, టిష్యూ కాటన్ అండి ఇది. అంటే ఎందుకు టిష్యూ కాటన్ పెట్టారంటే ఒక రకమైన మెరుస్తున్నట్టు అనిపిస్తుందండి, అంతే. ఇది పళ్ళు అండి. మనకి బ్లౌజ్ వచ్చేసరికి మనకి కలంకారీ బ్లౌజ్ ఇచ్చాడు. ఇదిగోండి, ఇది బ్లౌజు. 3/4 హ్యాండ్స్ పెట్టుకొని కుట్టించుకుంటే ఎక్సలెంట్ ఉంటుందండి. శారీ టోటల్గా ఇలా వస్తుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా
ప్రైస్ ఇప్పుడు
750 అండి. ఇది కూడా అదే 750 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఫస్ట్ పెట్టిందేమో 999 అండి, ఇదేమో 750 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇప్పుడు సమ్మర్ కదండి, ఇప్పుడు మనం కొంచెం అఫీషియల్గా ఉండాలి, ప్లస్ మనం మెయింటైన్ చేసేలాగా ఉండాలి అనుకుంటే ఈ శారీస్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. సీరియస్గా ఈ శారీస్ అయితే చాలా బాగుంటుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకే అండి, thank you.